ఓం నమో వెంకటేశాయ. ఒక పవిత్రమైన కార్యక్రమానికి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని మనం ఇక్కడ నిర్మాణం చేసుకోవాలని ఒక సంకల్పాన్ని చేశాం. ఈరోజు ఈ పవిత్రమైన దేవాలయాన్ని రెండు వందల అరవై కోట్ల రూపాయలతో రెండున్నర సంవత్సరాల్లో పూర్తి చేసే బాధ్యత టీటీడీ తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుతున్నా. దేవతల రాజధాని అమరావతి అయితే మన రాజధాని అమరావతి. ఈ ప్రాంత రైతుల్ని పూర్తిగా మనస్ఫూర్తిగా మరొక్కసారి ఈ సన్నిధిలో వారందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఎవ్వరు కూడా అనుమానం అవసరం లేదు. దేవతల రాజధాని అమరావతి ఏ విధంగా ఉంటుందో ఆ నమూనాగా మన అమరావతి ఉండాలని వెంకటేశ్వర స్వామి కోరుతున్నా. వెంకటేశ్వర స్వామికి గాని అప్రతిష్ట పాలొచ్చే ఏ పని చెయ్యను, ఎవరిని చెయ్యనియ్యనని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.